నమస్తే అండి. ఇదొక బ్లాస్టింగ్ న్యూస్. ఇది కనుక 100% నిజమని తెలితే కనుక దీనికి మించిన అత్యద్భుతం ఇంకోటి లేదని చెప్పొచ్చు. Game changer event next Sankranti కానుక రిలీజ్ కాబోతోంది కదా, గేమ్ చేంజర్ మూవీ రామ్ చరణ్ది. దీని ఈవెంట్ వచ్చేసి అమరావతిలో చేయబోతున్నారని ఒక టాక్ నడుస్తుంది, నెంబర్ 1. అయితే అదేవిధంగా ఈ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా pawan kalyan గారు రాబోతున్నారు అనేది వార్త యొక్క సారాంశం. దీనికి సంబంధించి చూస్తే ఏ సీజన్లో Cinema ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా సంక్రాంతి సీజన్లో మాత్రం కొన్ని సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉంటాయి. సంక్రాంతి డేట్ కోసం చాలా సినిమాలు పోటీ పడుతుంటాయి. ముఖ్యంగా అగ్ర నిర్మాత దిల్ రాజు సంక్రాంతి సీజన్లో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ నుంచి ఖచ్చితంగా ఒక Cinema రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తారు. ఆ బ్యానర్ నుంచి వచ్చిన ఎన్నో సినిమాలు సంక్రాంతికి మంచి సక్సెస్ అందుకున్నాయి. చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ ఫస్ట్ దిల్ రాజు నిర్మించిన సినిమాలకే ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. దిల్ రాజు కూడా ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసుకునే విధంగా సినిమాలు తీస్తుంటాడు. అయితే సరే రెండు రకాలుగా ప్లాన్ చేశాడు Dil Raju. Global star Ram Charan హీరోగా గేమ్ చేంజర్ అనే సినిమాను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ Cinema జనవరి 10వ తారీఖున సంక్రాంతి కానుకగా రిలీజ్ కాబోతోంది. ఈ Cinema మీద మంచి అంచనాలు అయితే ఉన్నాయి. ఈ సినిమాతో పాటు జనవరి 14వ తారీఖున సంక్రాంతికి వస్తున్నామనే Cinema కూడా రిలీజ్ కాబోతోంది. ఇక శంకర్ డైరెక్షన్లో రామ్ చరణ్ నటిస్తున్నటువంటి గేమ్ చేంజర్ Cinema పైన ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఈ సినిమాకి కార్తీక్ సుబ్బరాజ్ కథ అందించారు, ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇకపోతే ఈ Cinema సంక్రాంతికి రిలీజ్ అవుతున్న కారణంగా ఈ Cinema ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించే ప్లాన్ అయితే ఉంది చిత్ర యూనిట్. Andhra Pradesh లో అమరావతిలో ఈ సినిమాకి సంబంధించినటువంటి ఈవెంట్ను ప్లాన్ చేయబోతున్నారట. అయితే ఈ ఈవెంట్కి power star Pawan Kalyan, deputy CM Pawan Kalyan, Janasena party అధ్యక్షులు pawan kalyan గారు ముఖ్య అతిథిగా హాజరయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం pawan kalyan గారు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి డిప్యూటీ సీఎంగా సేవలు కొనసాగిస్తున్నారు. pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇప్పటివరకు ఒక్క ఈవెంట్ కూడా ముఖ్య అతిథిగా అయితే హాజరు కాలేదు. ఒకవేళ ఈ Cinema ఈవెంట్కి హాజరైతే pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి హాజరైన Cinema ఈవెంట్ అవుతుంది. వాస్తవానికి ఈ Cinema ఎప్పుడో రిలీజ్ కావాల్సి ఉంది. ఈ సినిమాతో పాటు భారతీయుడు 2 అనే Cinema షూటింగ్ కూడా చేశారు శంకర్. భారతీయుడు సినిమాకి సీక్వెల్గా వచ్చినటువంటి ఆ Cinema బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్గా మిగిలింది. అసలు శంకర్ ఈ సినిమాని ఎలా తీశాడు అదే అంటే వాళ్ళ మధ్య గొడవలు అయితే జరిగినాయండి మొత్తానికి అయితే అప్పుడు. ఏదేమైనప్పటికీ కూడా గేమ్ చేంజర్ సినిమాతో శంకర్ కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ అమరావతిలో చేయబోతున్నారు. అదేవిధంగా ఈ Cinema ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా pawan kalyan గారు రాబోతున్నారు అనేది వార్త యొక్క సారాంశం. నిజంగా ఇది ప్రస్తుతానికైతే మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో వెబ్సైట్లో అయితే ఆర్టికల్స్ అయితే పడుతున్నాయి. బట్ 100% షూర్ అని చెప్పను, కానీ ఎక్స్పెక్టేషన్స్ నేను పెంచదలుచుకోవట్లేదు. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం దానికి మించి అన్న ఫీస్ట్ ఇంకోటి లేదని చెప్పొచ్చు.